ఈ వీడియోలో నెల్లూరు స్టైల్లో మసాలా మజ్జిగ ఎలా చేస్తారో చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు: మజ్జిగ మన ఇష్టం, మెంబర్స్ని బట్టి తీసుకోవచ్చు. కొత్తిమీర, చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక నిమ్మకాయ, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సరిపడినంత సాల్ట్. ఇప్పుడు పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, కరివేపాకు కచ్చా పచ్చాగా దంచుకుందాం. కచ్చా పచ్చాగా దంచుకున్నాను. ఇప్పుడు ఇది మజ్జిగలో కలుపుకోవాలి. నిమ్మరసం, సాల్ట్ సరిపడినంత, కొత్తిమీర అన్నీ కలుపుకోవాలి. ఈ మజ్జిగ పిల్లలకి గ్లాస్లో పోసిచ్చినా తాగేస్తారు, రైస్లో కూడా పెట్టొచ్చు. ఈ సమ్మర్లో చల్లగా ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూలింగ్గా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి నెల్లూరు స్టైల్ మసాలా మజ్జిగ.